జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సంగారెడ్డి ప్రశాంత్ నగర్, నలంద నగర్లో గల మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ గురుకుల పాఠశాల, నలందన నగర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మల్లికార్జున్ నగర్ కల్వకుంట రోడ్లో గల మహాత్మా జ్యోతిబాపూలే బీసీ గురుకుల పాఠశాల బాలికల లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలలలోని వంటశాలలను, తరగతి గదులను కలెక్టర్ పరిశీలించారు. పాఠశాలలు, కళాశాలలో స్వచ్ఛదనం పచ్చదనం పాటించాలని అన్నారు. ప్రతిరోజు పాఠశాలలో గల చెత్తను డంప్ యార్డుకు తరలించేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. కళాశాలలో పరిశుభ్రత పాటించాలన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా లేదా అని ఆయా పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు క్రీడలలో నైపుణ్యం పెంపొందించేలా చర్యలు తీసుకోవాలని ఆయా పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులను ప్రిన్సిపల్లకు ఆదేశించారు. విద్యార్థుల ఆసక్తి, అభిరుచులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడారు. డిజిటల్ క్లాసులు ద్వారా విద్యాబోధన జరుగుతుందా లేదా అడిగి తెలుసుకున్నారు. కష్టపడి కాకుండా ఇష్టపడే చదువుకోవాలని విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో RCO Prabhakar, principals Rajani, Santosh, municipal అధికారులు, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.
Welcome to the chapter Energy from the Sun.
This slide presents the overview of the chapter.
ఏది బాగా నచ్చుతుంది అన్నిటికంటే?
చెప్పండి, which food you like more?
Breakfast ఏది నచ్చుతుంది బాగా?
Rice.